రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో రెండింటిని సొంతం చేసుకోవడం పార్టీ బలాన్ని, ప్రజాదరణను మరోసారి స్పష్టంగా చాటిందని బీజేపీ అచ్చంపేట పట్టణ అధ్యక్షుడు గండు శ్రీనివాస్ అన్నారు. తెలంగాణలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగామన్నందుకు ఈ గెలుపు నిదర్శనమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అచ్చంపేట పట్టణంలోని అంబేద్కర్ కూడలిలో బీజేపీ శ్రేణులు మిఠాయిలు పంచుకుంటూ, టపాసులు పేల్చుతూ సంబరాలు చేసుకున్నారు.
ఎమ్మెల్సీలో గణనీయమైనటువంటి మెజార్టీ ఇచ్చి రెండు ఎమ్మెల్సీలు గెలుపొందిన సందర్భంగా విజయోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్టీ సీనియర్ నాయకులకు, అదేవిధంగా బీజేపీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రంజాన్ కానుక చేసుకునే విధంగా నాలుగు కాన్స్టిట్యూన్సీలకు సంబంధించిన నాలుగు, రెండు ఎమ్మెల్సీ, రెండు ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి తీర్పును ఇచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి బీజేపీ నాయకులు సోమనాయక్ గారు మాట్లాడుతూ.